ఆగస్టు 14. ఈ ఆగస్టు 14న సినీ లవర్స్కి పండుగనే చెప్పాలి. ఎందుకంటే ఒకే రోజు రెండు భారీ బడ్జెట్ చిత్రాలు రిలీజ్ అవుతున్నాయి. తారక్, అదేవిధంగా హృతిక్ రోషన్ నటించిన వార్ 2 సినిమా, మరోపక్క రజనీకాంత్, నాగార్జున, ఉపేంద్ర కీలక స్టార్స్ నటించినటువంటి కూలీ. ఈ రెండు సినిమాలు కూడా నువ్వా నేనా అనే రేంజ్లో ఒకే రోజున రిలీజ్ అవుతున్నాయి. అయితే ఒకే రోజు ఇలా రెండు సినిమాలు రిలీజ్ అయితే పెద్ద సమస్య వచ్చేది థియేటర్ల విషయంలోనే. మల్టీప్లెక్స్లో ఎక్కువ స్క్రీన్లు ఉంటాయి. అయితే సింగిల్ థియేటర్ స్క్రీన్లో మాత్రం ఏ సినిమా ఆడుతుందనేది ఒక పెద్ద చర్చ. ఎప్పటి నుంచో ఉన్న థియేటర్లో కూడా మా అభిమాన హీరో సినిమా ఆడాలంటూ కూడా అభిమానులు అయితే కోరుకుంటూ ఉంటారు. ఇక మల్టీప్లెక్స్లో ఎక్కువ స్క్రీన్స్ ఉంటాయి కాబట్టి కొన్ని స్క్రీన్స్ ఒక సినిమాకి, మరికొన్ని స్క్రీన్స్ ఇంకో సినిమాకి ఇవ్వడం అనేది జరుగుతుంది. మొత్తానికి రెండు భారీ పాన్ ఇండియా సినిమాలు వార్ 2, కూలీ ఆగస్టు 14న అయితే రిలీజ్ అవుతూ ఉన్నాయి. ఒక్కరోజు కూడా వ్యవధి లేదు, రెండు పోటాపోటీగా వస్తూ ఉన్నాయి. ఇక రెండు సినిమాలపై పెద్ద ఎత్తున డిబేట్లు నడుస్తున్నాయి. ఏ సినిమా బాక్సాఫీస్ దగ్గర సత్తా చాటుతుంది, ఇదే ఇప్పుడు పెద్ద ప్రశ్న. అయితే మన దేశంలో ఉన్న థియేటర్లో దాదాపు 94% థియేటర్లు ఈ రెండు సినిమాలు ఆడే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ఏ సినిమా ఎక్కువ ఆక్యుపెన్సీతో ముందుకు నడుస్తుందనేదే తొలి రోజు దీని గురించి ఒక పెద్ద చర్చ. సినీ అనలిస్టులు కూడా దీని గురించి మాట్లాడుకుంటున్నారు. సర్వత్రా చర్చ కూడా నడుస్తోంది సినిమా ఇండస్ట్రీలో. ఎవరి దమ్మెంత అనేది తేలాలంటే రిలీజ్ వరకు ఆగాల్సిందే. అయితే థియేటర్స్ కోసం పోటీ అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఒకే రోజు రిలీజ్ ఉండడంతో స్క్రీన్స్ కోసం బిగ్ ఫైట్ అయితే నడుస్తోంది. ఏ సినిమాకు ఎన్ని థియేటర్లు దొరుకుతాయి అన్నది కూడా ఇటు ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియాలో కూడా మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే తొలి రోజు ఎక్కువ స్క్రీన్స్ ఏ సినిమాకి వస్తే ఆ సినిమా కలెక్షన్స్ జోరు కూడా చూపిస్తూ ఉంటుంది. కోట్ల రూపాయల లెక్కలు ఓపెనింగ్స్ అయితే కీలకంగా మారుతాయి. థియేటర్ల నెంబరే ఖచ్చితంగా కీలకమని చెప్పుకోవాలి. ఎక్కువ థియేటర్లో ఎక్కువ షోలు పడితేనే ఓపెనింగ్స్ అదే స్థాయిలో ఉంటాయి. తొలి రోజు ఓపెనింగ్స్ బాగా వచ్చాయంటే ఖచ్చితంగా సినిమా టాక్ అదిరిపోతుంది. ఇక రెండో రోజు నుంచి అదే జోరు చూపిస్తుంది. సో మొత్తానికి ఇప్పుడు అందుకే వసూళ్లు కీలకమవబోతున్నాయి. వసూళ్లు కీలకం అవ్వాలంటే ఎన్ని షోలు, ఎన్ని థియేటర్లు వస్తాయనేది కూడా ఒక చర్చ. మన దేశంలో చూసుకున్నట్లయితే 6877 థియేటర్లు ఉన్నాయి. ఎక్కువగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు. మన దేశంలో మొత్తం 6877 థియేటర్లు ఉన్నాయి. ఎక్కువగా చూసుకున్నట్లయితే సినీ లవర్స్ మన రాష్ట్రంలోనే ఎక్కువ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు టాప్లో ఉన్నాయి థియేటర్లు ఎక్కువ ఉన్న ప్రాంతాలుగా. ఏపీలో అయితే 1097 థియేటర్లు ఉన్నాయి. తమిళనాడులో అయితే 943 థియేటర్లు ఉన్నాయి. ఇక మహారాష్ట్రలో 703 థియేటర్లు ఉన్నాయి. తెలంగాణలో 480 థియేటర్లు ఉన్నాయి. అయితే మల్టీప్లెక్స్ల షేర్ అనేది తెలంగాణలో ఎక్కువగా ఉంది. ఇక టాప్ 5లో 4 దక్షిణాది రాష్ట్రాలే ఎక్కువగా ఉన్నాయి. గుజరాత్లో అయితే 420, బెంగాల్లో అయితే 373 థియేటర్లు మాత్రమే ఉన్నాయి. ఒడిస్సా 141, రాజస్థాన్ 178 థియేటర్లు ఉన్నాయి. ఇక కేరళలో 289 థియేటర్లు ఉన్నాయి. అన్ని చోట్ల దేశవ్యాప్తంగా ఈ రెండు సినిమాలు కూడా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతూ ఉన్నాయి. సో మొత్తానికి దేశవ్యాప్తంగా ఉన్న థియేటర్ల లెక్క ఇది. మేజర్ థియేటర్లన్నీ కూడా కూలీ, వార్ 2 దాదాపు 93 నుంచి 94% ఈ రెండు మాత్రమే రిలీజ్ అవుతూ ఉన్నాయి.
అయితే ఎక్కువ థియేటర్లో ఏ సినిమా ఆడుతుందనేది ఒక చర్చ జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న ట్రెండ్స్ ప్రకారం వార్ 2 సినిమాకి దాదాపు ఎక్కువ థియేటర్స్ అయితే దొరుకుతున్నట్టు కనిపిస్తుంది. నార్త్లో కూడా వార్ 2 సినిమాకి ఎక్కువగా థియేటర్స్ అయితే దొరుకుతూ ఉన్నాయి. అదేవిధంగా తమిళనాడులో కూడా భారీగా కూలీ సినిమాకి దాదాపు 70% ఈ కూలీ సినిమాకి ఎక్కువగా థియేటర్లు దొరుకుతూ ఉన్నాయి. ఏపీ తెలంగాణలో కూడా నువ్వా నేనా అనే పోటీ అయితే ఈ రెండు సినిమాల్లో స్పష్టంగా కనిపిస్తోంది. మొత్తానికి తొలి రోజు విన్నర్ ఎవరు అనేది థియేటర్స్ కూడా ఈసారి ఖచ్చితంగా డిసైడ్ చేయబోతున్నాయి. మరి మీరు ఏ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు ఈ రెండు సినిమాల్లో? తప్పక కామెంట్లో తెలియజేయండి.